అన్ని తీసి ఆడేసిర్రు. జరుగు రేసుంటా
జర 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 జర.
గొర్రెలు గిన్నె అనుకోకుండా తప్పదారు తమాషా బాట ఉంది. అవి తెద్దాం పరి. ఇగో
ఫ్రెండ్స్ మేమైతే ఇగో ఈ విధంగా ఎనిగైతే వేస్తున్నాం. అంత ముందుకో ఈ చెట్టు మొత్తం కొట్టి ఎనిగేసిన, మేకలు మొత్తం ఉంచకుంటే మొత్తం తిన్నవి, వస్తుంటే పోతుంటే మొత్తం పొలం మేస్తున్నాయి అన్నమాట.
ఓ హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే ఇవే.
అందుకనే మేము కంప కట్టె అవన్నీ తీసుకొచ్చి పొలానికి అయితే అడ్డం వేస్తున్నాం. ఇప్పుడు ఐషు ఏం చేస్తున్నావే? హాయ్ చెప్పడమే నువ్వు?
ఓకే ఓకే అయితే మా అమ్మమ్మ మేము మోస్తున్నా గుర్తు డ్రెస్ మోస్తున్నా.
అమ్మో అమ్మమ్మ చాలా అయితే చేస్తాం తాతగారు.
చూడండి బాధ, రోడ్డు ఎమ్మటి పొలం ఉంటే ఎంత బాధ ఉంటుందో.
హాయ్ ఫ్రెండ్స్,
మేమేమో కర్రలు వేస్తున్నాము, అయితే అరటిపండు తినకుంటే డ్యాన్స్ వేస్తుంది.
మీ నీ నీ సైకిల్ తొక్కుతున్నా.
అట్లుంటది మా
ఇంత గుంజకు గాలి గాలిగా మంచిగా అసంతంగా.
ఫ్రెండ్స్ ఏనుగైతే వేసినాం, ఇక పని అయితే కంప్లీట్ అయింది. చూడండి మా ఏనుగు
ఇగో ఈ కట్ట దగ్గర కొర్రు, ఇగో ఇది ఇదిరా, ఇది కట్ట అయిపో.
ఎక్కర్రు ఎందుకు బాటేమంటే వాడు వేసుకుపోతాడు పొయ్యిలో పెట్టడానికి.
ఇగో ఇది ఇది ఇది
ఉండనియాడా?
కట్టెల కట్ట మొక్క దేనికన్నా.
ఈ పొయ్యి బాగా లాగున్నాయి.
ఇగో ఇది
ఆడు లేవాడు, ఆడు చెప్తే వినేటోడు కాదు.
కూర్చున్నా కూర్చుని తప్ప మన సైకిల్ ఉంది.
ఇదేం చెట్టు?
అదా అది పిచ్చి చెట్టే. ఫ్రెండ్స్ మేమైతే పొలానికైతే ఎనిగేయడం అయిపోయింది. ఇటు వేయట్లేము, ఎందుకంటే రేపు మిషన్ పోవడానికి అడ్డం వస్తుంది అన్నమాట.
పండు కొనాలేదురా పండు.
ఇగో ఈడ కొడవలు ఉంది.
ఈ పెద్దలు కొద్దిగా అడ్డు ఉన్నాయి, మళ్ళీ మనకు రిస్క్ అట్టు ఉంది.
ఇప్పుడు ఏం కాదు కానీ ఇగో ఆడ కొడవలు ఉంది.
ఏమమ్మా పెద్దమ్మలు ఏమని పడవాలి?
ఈ సాయానికైతే ఏం పని లేదు, ఆ మేకల్ని కట్టేసుకోడు, ఏం కట్టేసుకోడు. పొలం మొత్తం చూడండి ఏ విధంగా మేపుతున్నాడు దున్నపోతు.
బాబా సాయ హైదరాబాద్ ఉంటే ఇక్కడ ఉండాయండి.
అవునే పాపం సాయం అంటే నీ బుద్ధి ఉందానే?
నాకా అబ్బో.
తేరా.
మా మమ్మీ కంటే బుద్ధి ఉందా? బుద్ధి బుద్ధి ప్రాణం.
నిమ్మలంగానే.
Okay friends, bye, thanks for watching. నేను మీ SWATHI barishetti agriculture. Bye bye చెప్పారు అందరు ఒకసారి. ఐషు.